ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్న పారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఆరవ శ్లోకం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నాడు, ఒకవేళ నీవు ఆత్మ పదే పదే జనన మరణాలకు లోనవుతుంది అని అనుకున్నా సరే ఓ అర్జున, ఇలా శోకించడం తగదు. ఆత్మతత్వం గురించి ఉన్న వేరే సిద్ధాంతాలను అర్జునుడు నమ్మదలిచాడేమో అని శ్రీకృష్ణుడు అథ అన్న పదం వాడాడు. భారతదేశంలో ఉన్న వివిధ తాత్విక సిద్ధాంతాలు ఆత్మతత్వంపై వాటి భిన్నమైన అవగాహనల నేపథ్యంలో ఈ శ్లోకాన్ని అర్థం చేసుకోవాలి.
భారతీయ తత్వజ్ఞానం చారిత్రాత్మకంగా పన్నెండు శాస్త్రాలను కలిగి ఉంది. వీటిలో ఒక ఆరు వేదాలను ప్రామాణికంగా అంగీకరించాయి. అందుకే వాటిని ఆస్తిక దర్శనాలు అంటారు. ఇవి మీమాంస, వేదాంత, న్యాయ, వైశేషిక, సాంఖ్య మరియు యోగ దర్శనాలు. వీటిలో ఇంకొన్ని శాఖలు ఉన్నాయి. ఉదాహరణకు వేదాంతం అనేది మరో ఆరు రకాలుగా విభజించబడింది. అద్వైతవాదం, ద్వైతవాదం, విశిష్టాద్వైతవాదం, విశుద్ధ అద్వైతవాదం, ద్వైత అద్వైతవాదం మరియు అచింత్య భేదాభేదవాదం. వీటిని మరిన్ని ఉపశాఖలు ఉన్నాయి. ఉదాహరణకు అద్వైతవాదం అనేది పునర్విభజించబడింది. దృష్టి సృష్టివాదం, అవచ్ఛేదవాదం, బింబ ప్రతిబింబవాదం, వివర్ధవాదం, అజాతవాదం మొదలైనవి. మనం ఇక్కడ వీటి తత్వ వివరాలలోనికి వెళ్ళము. ఈ సిద్ధాంతాలన్నీ వేదాలను ప్రామాణికంగా అంగీకరించాయి అని అర్థం చేసుకుంటే ప్రస్తుతానికి సరిపోతుంది. ఆ ప్రకారంగా నిత్యమైన మార్పు లేని ఆత్మయే మన స్వీయ స్వరూపంగా అవన్నీ అంగీకరించాయి. మిగిలిన ఆరు తత్వశాస్త్ర సిద్ధాంతాలు వేదాలను ప్రామాణికంగా అంగీకరించవు. ఇవి చార్వాకవాదం, బౌద్ధ సిద్ధాంతాలు, యోగాచారవాదం, మాధ్యమికవాదం, వైభాషికవాదం, సౌతాంత్రికవాదం మరియు జైన మతం. వీటన్నిటికీ ఆత్మతత్వం గురించి వాటి వాటి వివరణలు ఉన్నాయి. చార్వాకవాదం ప్రకారం ఈ శరీరమే మనము మరియు దాని వివిధ అంగాలు భాగాల సమ్మేళనం వలన చైతన్యం ఉత్పత్తి అవుతుంది. జైన మతం ప్రకారం ఆత్మ అనేది శరీరమంతా పరిమాణంలో ఉంటుంది మరియు అది ప్రతి జన్మకు మారుతూ ఉంటుంది. బౌద్ధ సిద్ధాంతాలు శాశ్వతమైన ఆత్మ ఉనికిని ఒప్పుకోవు. దీనికి బదులుగా ఒక జన్మ నుండి మరొక జన్మకు పునరుద్ధరించబడిన జీవ చైతన్యం ప్రవాహం ఉంటుందని, ఇది వ్యక్తి యొక్క అస్తిత్వ కొనసాగింపును కలిగిస్తుందని పేర్కొంటున్నాయి.
శ్రీకృష్ణుడి సమయంలో కూడా పునరుద్ధరించబడిన జీవ చైతన్యం, అశాశ్వతమైన ఆత్మ వంటి బౌద్ధ సిద్ధాంతాల లాంటివి ఉండి ఉండవచ్చు. కాబట్టి శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, ఒక జీవిత కాలం నుండి ఇంకొక జీవిత కాలానికి పునరుద్ధరించబడిన జీవ చైతన్య ప్రవాహం ఉంటుందని అర్జునుడు నమ్మినా శోకించడం తగదు అని, ఎవరైనా ఎందుకు శోకించకూడదు అనుకుంటే తదుపరి శ్లోకంలో ఇంకా వివరంగా తెలియజేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఇరవై ఏడవ శ్లోకం ఇది. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి మరలా పుట్టుక తప్పదు. కాబట్టి ఈ అనివార్యమైన దానికోసం అర్జున నీవు శోకింపవద్దు. ఆంగ్ల భాషలో ఒక ప్రసిద్ధ నానుడి ఉంది, యాజ్ ష్యూర్ యాజ్ డెత్ అని. బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఏమంటాడంటే, the only things certain in life are death and taxes. జీవితంలో అత్యంత ఖచ్చితమైన విషయం ఏమిటంటే మనం ఏదో ఒక రోజు మృత్యువుతో కలవాలి. జీవితంలో అతిపెద్ద భయం మరణ భయం అని మనస్తత్వ శాస్త్రవేత్తలు వర్గీకరించారు. పతంజలి యొక్క యోగ దర్శనం ఇందులో కూడా అభినివేశం అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా జీవించి ఉండాలనే స్వభావ సిద్ధమైన లక్షణం భౌతిక మనస్సు యొక్క గుణంగా పేర్కొనబడింది. కానీ జన్మించిన వానికి మరణం తప్పదు, కాబట్టి తప్పని దానికోసం శోకించడం ఎందుకు? మహాభారతంలో దీని గురించి ఒక ఘటన చెప్పబడింది. పాండవుల అరణ్యవాస సమయంలో అడవిలో సంచరిస్తున్న పంచపాండవులకు దాహం వేసి ఒక సరోవరం వద్దకు చేరుకున్నారు. అందరికీ నీళ్లు తెమ్మని భీముడిని పంపించాడు ధర్మరాజు. భీముడు ఆ సరోవరం దగ్గరకు వెళ్ళగానే ఒక యక్షుడు, దేవతాజాతికి చెందిన వ్యక్తి, సరోవరం లోపల నుండి మాట్లాడడం మొదలుపెట్టాడు. మొదట నా ప్రశ్నలకు సమాధానం చెప్పితేనే నీవు నీళ్లు తీసుకొనిస్తాను.
అని అన్నాడు. భీముడు పట్టించుకోకుండా నీళ్లు తాగడానికి మొద ముందుకు వెళ్ళాడు. యక్షుడు అతనిని లోపలికి గుంజేశాడు. కాసేపటి తర్వాత భీముడు తిరిగి రాక రాకపోయేసరికి కలతపడ్డ ధర్మరాజు ఏమైందో తెలుసుకొని నీళ్లు తెమ్మని అర్జునుడి పంపించాడు. అర్జునుడు ఆ సరోవరం దగ్గరకు వెళ్ళగానే ఆ యక్షుడు అతన్ని కూడా అడిగాడు, నేను ఇప్పటికే మీ సోదరుడిని స్వాధీనం చేసుకున్నాను. నీవు నా ప్రశ్నలన్నిటికీ సరిగ్గా సమాధానం చెప్పగలిగితే తప్ప నీటిని తీసుకోవడానికి ప్రయత్నించకు అని అర్జునుడు అర్జునుడు కూడా ఆ హెచ్చరికను పట్టించుకోలేదు. దానితో యక్షుడు అతన్ని కూడా లోపలికి గుంజేశాడు. మిగిలిన ఇద్దరు తమ్ముళ్ళు నకులుడు, సహదేవుడు కూడా వచ్చారు. వారికి కూడా ఇదే గతి పట్టింది. చివరికి యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు తానే స్వయంగా ఆ సరోవరం దగ్గరకు వచ్చాడు. మరల ఒకసారి ఆ యక్షుడు అన్నాడు, నీవు ఈ తటాకం నీరు తాగాలంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, లేదా నీ నలుగురు తమ్ముళ్ళలాగానే నిన్ను కూడా స్వాధీనం చేసుకుంటాను అని. ఆ యక్షుడి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి యుధిష్ఠిరుడు ఒప్పుకున్నాడు. నిజానికి ఆ యక్షుడు ఎవరో కాదు, స్వయానా మారువేషంలో ఉన్న మృత్యుదేవత అయిన యమధర్మరాజు. ఆయన అరవై ప్రశ్నలను అడిగాడు. వాటన్నిటికీ యుధిష్ఠిరుడు సరిగ్గా సమాధానాలు చెప్పాడు. ఈ ప్రశ్నలలో ఒకటి, కిం ఆశ్చర్యం, ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి? యుధిష్ఠిరుడు ఇలా సమాధానం చెప్పాడు. వీటినే మనం యక్ష ప్రశ్నలు అని అనుకుంటాం. అహన్యహని భూతాని గచ్చంతీహ మమాలయం యమాలయం శేషాస్థిరత్వం ఇచ్చంతి కిమాశ్చర్యమతఃపరం. ప్రతి క్షణం మనుష్యులు చనిపోతూనే ఉన్నారు. బ్రతికి ఉన్నవారు ఈ విషయం చూస్తూనే ఉన్నారు. అయినా ఏదో ఒకరోజు మనము చనిపోతాము అని మాత్రం అనుకోరు. దీనికన్నా మించిన ఆశ్చర్యం ఏముంటుంది? జీవితం అనేది తప్పించుకోవడానికి వీలు లేకుండా ఖచ్చితంగా మరణంతో అంతమయ్యేదే. కాబట్టి తెలివైన వాడు అనివార్యమైన దాని గురించి శోకింపడు అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు.
ఇరవై ఎనిమిదవ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమాధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన. ఓ భరతవంశీయుడా, సృష్టించబడిన ప్రాణులన్నీ పుట్టుక ముందు అవ్యక్తము, జీవితకాలంలో వ్యక్తములు, మరలా మరణించిన పిద పిదప అవ్యక్తములు. కావున శోకింపుట ఎందుకు? అంటే ప్రాణులన్నీ పుట్టకముందు ఉన్నాయి, పుట్టిన తర్వాత ఉన్నాయి, మరణించిన తర్వాత కూడా ఉంటాయి. ఆత్మకు సంబంధించి ఉన్న శోక కారణాన్ని ఇరవైవ శ్లోకంలో శరీరానికి సంబంధించి ఉన్న శోక కారణాన్ని ఇరవై ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణుడు పోగొట్టాడు. ఇప్పుడు రెంటిని ఈ శ్లోకంలో పొందుపరిచాడు. శ్రీమద్ భాగవతంలో నారద మహర్షి యుధిష్ఠిరుడికి ధర్మరాజుతో ఈ విధంగా ఉపదేశించాడు. యన్మన్యసే ధ్రువం లోకం అధ్రువం వానాచో భయం సర్వదా నహి శోచ్యాస్తే స్నేహదన్యత్ర మోహజాత్. నీవు ఈ యొక్క వ్యక్తిత్వాన్ని నిత్యమైన ఆత్మగా భావించినా, లేదా తాత్కాలికమైన శరీరంగా భావించినా, లేదా ఊహాతీతమైన ఆత్మ మరియు శరీరముల మిశ్రమంగా భావించిన నీవు శోకించతగదు. శోకమునకు మూల కారణం భ్రమ వల్ల కలిగిన మోహం మాత్రమే. భౌతిక జగత్తులో ప్రతి ఒక్క జీవాత్మ మూడు శరీరాలచే కట్టుబడి ఉంటుంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం పంచభూతాలతో తయారు చేయబడింది. భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం. సూక్ష్మ శరీరం పద్దెనిమిది మూల వస్తువులతో కూడింది. ఐదు ప్రాణవాయువులు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి మరియు అహంకారం. కారణ శరీరం అంతులేని గత జన్మల కర్మల ఖాతా కలిగి మునుపటి జీవితాల నుండి ఉన్న సంస్కారాలతో కూడి ఉన్నది. మరణ సమయంలో ఆత్మ తన స్థూల శరీరాన్ని విడిచిపెట్టి తనతో పాటు సూక్ష్మ కారణ శరీరాలను తీసుకొని వెళ్తుంది.
అటు పిమ్మట భగవంతుడు మరలా ఆత్మకు మరొక స్థూల శరీరాన్ని దాని సూక్ష్మ కారణ శరీరాల అనుగుణంగా ఇచ్చి దానికి తగిన తల్లి గర్భంలోనికి ప్రవేశింపబెడతాడు. ఆత్మ ఒక స్థూల శరీరాన్ని వదిలి వదిలివేసిన తర్వాత వేరే స్థూల శరీరాన్ని తీసుకునే మధ్యలో ఒక పరివర్తన దశ, ట్రాన్సిషనల్ ఫేజ్ ఉంటుంది. ఈ దశ కొన్ని క్షణాల నుండి కొన్ని సంవత్సరాల వరకు ఉండవచ్చు. కాబట్టి పుట్టుక ముందు ఆత్మ అవ్యక్తమైన సూక్ష్మ కారణ శరీరాలతో ఉంటుంది. మరణం తర్వాత కూడా అది అవ్యక్త స్థితిలో ఉంటుంది. ఈ మధ్యలోనే అది వ్యక్తమవుతుంది, ప్రకటితమవుతుంది. కాబట్టి శోకించడానికి మరణం కారణం కారాదు. ఇక ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఆశ్చర్యవత్పశ్యతి కచ్చిదేన ఆశ్చర్యవద్వదతి తదైవ చాన్య ఆశ్చర్యవచ్చైనమన్యశృణోతి శ్రుత్వాశ్యేనం వేదన చైవ కచ్చిత్. కొందరు ఈ ఆత్మను ఆశ్చర్యమైనదిగా చూస్తారు, కొందరు ఆశ్చర్యమైనదిగా వర్ణిస్తారు, మరికొందరు ఆత్మ ఆశ్చర్యమైనదని వింటారు, మరికొందరు విన్న తర్వాత కూడా దీని గురించి ఏమాత్రం అర్థం చేసుకోరు. సూక్ష్మమైన పరమాణువుల నుండి విస్తారమైన నక్షత్రాలు, పాలపుంతల వరకు సంపూర్ణ జగత్తు ఆశ్చర్యకరమైనది. అవన్నీ భగవంతుని అద్భుతమైన సృష్టియే కదా. ఒక చిన్న గులాబీ పువ్వు కూడా అద్భుతమైనదే. దాని నిర్మాణం, వాసన, సౌందర్యం అన్నిటికన్నా పరమాద్భుతమైన అయినది స్వయంగా ఆ భగవంతుడే. అనంత శేషుడు అంటే విష్ణుమూర్తి వసించే దివ్యమైన పదివేల తలల సర్పం సృష్టి ఆరంభం నుండి ఆ స్వామి గుణములను కీర్తిస్తూనే ఉన్నాడు. కానీ ఇంకా అవి పూర్తి కాలేదు. ఆత్మ అనేది భగవంతుని యొక్క అంశం కాబట్టి భౌతిక ప్రాపంచిక వస్తువుల కన్నా అద్భుతమైనది. ఎందుకంటే అది భౌతిక అస్తిత్వమునకు అతీతమైనది. ఎట్లయితే భగవంతుడు దివ్యమో ఆ భగవంతుని అంశమైన ఆత్మ కూడా దివ్యమే. ఈ కారణం వలన ఆత్మను అర్థం చేసుకోవడానికి కేవలం బుద్ధి కుశలత మాత్రమే సరిపోదు. ఆత్మ అస్తిత్వం, ఆత్మతత్వం అర్థం చేసుకోవడం చాలా కష్టం. కఠోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది.
శ్రవణాయపి బహుభిర్యో నలభ్య శృణ్వంతోపి బహవో యం న విద్యు ఆశ్చర్యో వక్త కుశలోస్య లబ్ధ ఆశ్చర్యో జ్ఞాత కుశలానుశిష్ట. ఆత్మజ్ఞాని అయిన గురువు చాలా అరుదు. ఆత్మజ్ఞాన శాస్త్రం గురించి అలాంటి గురువు గారి నుండి ఉపదేశం వినే అవకాశం ఇంకా అరుదు. ఒకవేళ గొప్ప అదృష్టం చేత అలాంటి అవకాశం వచ్చినా ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగిన శిష్యులు దొరకడం అత్యంత అరుదు. కాబట్టి ఎక్కువ శాతం జనులు ఎంతో ప్రయత్నించినా ఆత్మజ్ఞాన విషయం పట్ల ఆసక్తి చూపకపోయినా లేదా దాన్ని అర్థం చేసుకోకపోయినా జ్ఞానవంతుడైన గురువు నిరాశ చెందడు. ముప్పైవ శ్లోకం. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఓ అర్జున, దేహం నందు ఉండెడి ఆత్మ చావులేనిది కాబట్టి ఏ ప్రాణి గురించి కూడా నీవు శోకించ తగదు. తరచుగా తన ఉపదేశ క్రమంలో శ్రీకృష్ణుడు కొన్ని శ్లోకాలలో ఒక విషయాన్ని వివరించిన తర్వాత చివరికి ఒక శ్లోకంలో దాని సారాంశాన్ని చెప్తాడు. ఆత్మ యొక్క అమరత్వాన్ని మరియు శరీరానికి దానికి ఉన్న భేదాన్ని చెప్పిన ఉపదేశ సారాంశము ఈ శ్లోకం.